సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ఊరు పక్కన వీర్లదేవి చెరువు. బేతవోలు గ్రామంలో వీర్లదేవి చెరువు అని చెప్పుకుంటారు. ఈ ఊరికి చెరువు బాగా ఉపయోగపడుతున్నదని, ఈ చెరువు కింద కొన్ని వందల ఎకరాలు పంట పంట పండిస్తారు. అదేవిధంగా ఈ చెరువులో ఏప్రిల్ మే నెలలో స్కూల్కి సెలవు ఇవ్వడం వల్ల చిన్నపిల్లలు ఈత నేర్చుకోవడానికి ఈ చెరువుకు వస్తారు. అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామాల నుండి కూడా ఈత కోసం బేతవోలు గ్రామానికి వస్తారు. వీర్లదేవి చెరువు ఉండడం వల్ల బేతవోలు గ్రామంలో ప్రతి ఇంట్లో ఈత వచ్చిన వారే తప్ప రాని వారు ఉండరు. ఈ వేసవి కాలంలో చెరువు స్థానానికి పోయి చిన్నపిల్లలు పెద్దవారు ఆనందిస్తారు. ఈ ఈత వలన చిన్నపిల్లలకి పెద్దవారికి వ్యాయామంగా ఉపయోగపడుతుంది.
నా పేరు మోదు కృష్ణారెడ్డి, బేతవోలు గ్రామం, చిలుకూరు మండలం. మా పిల్లలకి ఎండాకాలం సెలవులు రావడం కారణంగా ఈతకు తీసుకురావడం జరుగుతుంది బేతవోలు చెరువుకి. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ఈత నేర్పించడం జరుగుతుంది. మా గ్రామంలో ప్రతి పిల్లవాడు చెరువు ఉండటం కారణంగా ఈత వచ్చిన వాళ్ళే అందరూ ఉంటారు బేతవోలు గ్రామంలో. మాకు చెరువు ఉండటం అనేది వరప్రదాయిని.
వీడియో అందరికీ నమస్కారం. నేను రిటైర్ అయ్యి పదేళ్ళైనా కూడా బేతోలు వచ్చి రోజు ఈత కొడుతున్నాం. మా మిత్రులందరినీ కూడా ఉదయం పూట లేపి మేము ఒక పన్నెండు పదిహేను మంది బేతోలుకు వచ్చి ఈత కొడుతున్నాం. దీనివల్ల మా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి సాయంత్రం వరకు కూడా అలసిపోకుండా ఉంటున్నాం. అందువలన అందరూ కూడా ఈత నేర్చుకొని దీంట్లో పాల్గొని ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండండి. ఇక్కడ నుంచి పదహారు పదహారు ముప్పై రెండు కిలోమీటర్లు వచ్చి కూడా ఈత కొడుతున్నాం. అందరూ కూడా ఇటువంటి ఈ చెరువు ఇక్కడ ఉండటం అనేది చాలా ఆనందదాయకం. దీన్ని మీరు వినియోగించుకోగలరు. ఓకే.
రోజు హుజూర్ నగర్ నుంచి బేతవోలు గ్రామానికి వచ్చి ఇక్కడ ఈత కొట్టి ఆరోగ్యవంతాన్ని కాపాడుకుంటున్నాం. Swimming is the better than exercise అన్నట్టుగా చెప్పినట్టుగా స్విమ్మింగ్లో చేయటం వల్ల ఆరోగ్యం చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ప్రతిరోజు మేము క్రమం తప్పకుండా ఒక పది సంవత్సరాల నుంచి ఈ బేతవోలు గ్రామానికి వచ్చి ఈత కొట్టుకుంటూ ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాం. తోటి వాళ్ళు ఈ గ్రామస్తులు కూడా చాలా మంది వస్తూ చాలా సంతోషం. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈత ముఖ్యం.
అయ్యగారు ఇరవై తీసుడు అయ్యారు మీకోసం ఆగిన అర్ధగంట అయింది.
ఏమిటి అల్లుడు?
చెప్పాలండి మరి చెప్పను మరి అయ్యగారు ముందు ఎక్కడ నేను ముందు ఎక్కడ చెప్పు.
నా పని అయిపోయి నాకెందుకు, నువ్వే.
ఎవరు ముందు ఎక్కడ చెప్పు. వెనక వచ్చిన అంతా బస్ స్టాండ్ వారం.